హాయ్ అండి, welcome to our channel. ఇది వచ్చేసి థర్టీ ఎయిట్ సైజు బ్లౌజ్ అండి. చూస్తున్నారు కదా, చాలా కొంచెం పెద్దగానే ఉందండి. ఈ టైప్ ఆఫ్ మోడల్ హ్యాండ్స్ అనేది నేను కుట్టడం ఫస్ట్ టైం అండి. అందుకోసమనే నాకు చాలా టైం అనేది తీసుకుంది అనుకుంటా. నేను ఎప్పుడు ఈ మోడల్ కుట్టలేదండి. అడిగారు కానీ అంతగా ఎవరికి ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇది కొంచెం తెలిసిన వాళ్ళది కాబట్టి ఇక ఒప్పుకున్నానండి. చూస్తున్నారు కదా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. ఈ గ్రీన్ కలర్ వచ్చేసి శారీలో పీస్ అండి, అది తీసుకొని వేసానండి. ఇక్కడ కుచ్చులకి ఈ బటన్స్ కూడా చేత్తోనే కుట్టాను, మధ్యలో మిర్రర్ పెట్టి కుట్టేశానండి. మళ్ళీ బయట చేపిస్తే దానికి ఒక ఇరవై రూపాయలు ఖర్చు అవుతుందండి. పైపింగ్ కూడా చూసారు ఎంత నీట్గా ఉందో. ఓవర్ డీప్ నెక్ అండి, డీప్ నెక్ కంటే కూడా పెద్దది. ఇక్కడ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు కూడా లేదండి. నెక్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచుల కంటే కూడా తక్కువ ఉంది. అంత డీప్ నెక్ అండి. కానీ ఎవరిష్టం వాళ్ళది కదండి, మనం ఏం చేయలేం కదా. వాళ్ళ ఇష్టానికి తగ్గట్టు కుట్టడమే మన పని అంతే. చూస్తున్నారు కదా సైడ్ కుట్లు కూడా ఎంత నీట్గా, ఎంత నీట్ ఫినిషింగ్ అనేది ఉన్నదో. నేను ఇది స్టిచ్ చేయడానికి టూ ఫిఫ్టీ తీసుకుంటానని చెప్పానండి. కుట్టేటప్పుడేమో సరే అని చెప్పారండి. తీసుకుపోయేటప్పుడేమో దీనికే రెండు వందలు ఎందుకని మళ్ళీ అలా మాట్లాడుతున్నారండి. రెండు వందలు చేతిలో పెట్టి తీసుకుపోయారండి. ఈ హ్యాండ్స్ వచ్చేసి eleven inches, eleven and half inches వరకు ఉన్నాయండి. దీనికి వన్ మీటర్ క్లాత్ తెచ్చారండి. మళ్ళీ నేను పైగా క్లాత్ తీసుకొచ్చి వేసినా కూడా కనీసం క్లాత్ పైసలు కూడా ఇవ్వలేదండి. నార్మల్గా టూ హండ్రెడ్ ఇచ్చి తీసుకుపోయారు. ఇంట్లో కుడితే ఒకలాగా ఇస్తారు, ఇదే బ్లౌజ్ షాప్లో కుడితే ఐదు వందలు అని ఇస్తారండి. ఇంట్లో రెండు వందలు ఇవ్వడానికి.